పెండింగ్లో ఉన్న వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ కాంట్రాక్ట్ నర్సింగ్ సిబ్బంది హైదరాబాద్లో ఆందోళనకు దిగింది. Medical contract employees and workers union ఆధ్వర్యంలో హైదరాబాద్ కోటిలోని డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. టిమ్స్ ఆసుపత్రి ద్వారా నియమితులై వివిధ ఆసుపత్రుల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ నర్సింగ్ సిబ్బందికి 5 నెలలుగా ప్రభుత్వం జీతాలు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. DME అధికారులకు, ఆసుపత్రి సూపరింటెండెంట్లకు ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోవడం లేదని వాపోయారు. దసరా, దీపావళి పండుగల నేపథ్యంలో జీతాలు రాక పండుగలు కూడా చేసుకోవడం లేదన్నారు. వారం రోజుల్లో జీతాలు రాకుంటే విధులు బహిష్కరించి పెద్ద ఎత్తున ఆందోళనలు చేయడంతో పాటు నిరవధిక దీక్షలు దిగుతామని హెచ్చరించారు.
7 నెలల నుండి మాకు జీతాలు లేవు సార్. ఖచ్చితంగా మాకైతే జీతాలు కావాలి. DME సార్ని కలవడం జరిగింది. ఇప్పుడు మాకు సార్ ఒక 2 వీక్స్ టైం ఇచ్చారు. 2 వీక్స్లో కూడా మాకు జీతాలు రాకుంటే, ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుంటుంటే మాత్రం మేము ఇదే ధర్నా కంటిన్యూస్గా ఇక్కడే కూర్చొని చేసే అవకాశాలు అయితే ఉన్నాయి సార్.
సార్ వాళ్ళకి మేము వెయిట్ చేస్తామని చెప్తున్నాం సార్. ఈ 2 వారాల్లో మాకు ఇన్ఫర్మేషన్, అదే విధంగా మాకు శాలరీస్ అందిస్తే చాలా సంతోషం సార్. ఒకవేళ మాకు స్పందించకపోతే పెద్ద ఎత్తున అందరం కలిసి ర్యాలీ చేస్తాము, ధర్నా చేస్తాము, కంటిన్యూగా ఇక్కడే కూర్చుంటాం సార్ విత్ ఫ్యామిలీస్ తోటి.